హాయ్ అండి, welcome to EVERYDAY cooking channel. ఈ రోజు నేను వంకాయ అండ్ గ్రీన్ పీస్ కర్రీ అనేది తయారు చేశానండి. అదేవిధంగా మా డాడీకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో నాకు కూడా అంతే సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఈ గుమగుమలాడే వంకాయ అండ్ గ్రీన్ పీస్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? Let's start. ముందుగా మనం వంకాయ కూర కోసం అని చెప్పేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోనే 2 గరిటెల ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా తాలింపు వేగిన తర్వాత ఒక దంచుకున్న వెల్లుల్లిపాయలు అనేది ఇందులో వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి అనేది కూడా చీల్చుకొని వేసేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కరివేపాకు అనేది కూడా వేసేసుకొని కలిపేయాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత ఇందులోనే 250 గ్రాములు ఆనియన్స్ అనేవి నైస్గా కట్ చేసుకొని దీన్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ చీల్చి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి అనేది ఇందులోనే వేసేసుకోవాలి. వేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ముందుగా హాఫ్ కేజీ తెల్ల వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని నానబెట్టేసానండి. ఎందుకంటే వంకాయలు అనేవి మనకి చేదనేది రాకుండా ఉంటాయి ఈ విధంగా ఉప్పు పసుపు వేయడం వల్ల. ఇప్పుడు మనం ఈ వంకాయల్ని ఈ ఫ్రై అవుతున్న ఆనియన్స్ లో వేసేసుకోవాలి. ఇదే విధంగా నేను అర కేజీ వంకాయలు అనేది వేసేసుకున్నానండి. ఇలా వంకాయలు వేసిన వెంటనే ఇందులోనే కొద్దిగా పసుపు, అదే విధంగా కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. రైట్ అండి, ఇంకా మనకి వంకాయ అనేది కూడా బాగా మగ్గింది. ఈ స్టేజ్ లోనే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే విధంగా ఇందులోనే 3 మీడియం సైజ్ టమాటోలు వేసుకొని కలిపేసుకోవాలి. రైట్ అండి, ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. రైట్ అండి, ఇప్పుడు మనం వేసుకున్న వంకాయ అనేది కూడా ఒక 50 to 60% అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇదే స్టేజ్ లో ఫ్రోజన్ గ్రీన్ పీస్ అనేది కూడా వేసేసుకోవాలండి. ఈ ఫ్రోజన్ గ్రీన్ పీస్ అనేది కొద్దిగా ఉడికితే సరిపోతుందండి, అందుకే ఈ స్టేజ్ లో అయితే నేను వేసుకున్నాను. దీంట్లోనే అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అదే విధంగా అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఫుల్గా 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పులు కారాలు బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోనే సగం గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. రైట్ అండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రైట్ అండి, ఇంకా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్టే. మనం వేసుకున్న వంకాయ అదే విధంగా గ్రీన్ పీస్ అనేది కూడా ఫుల్గా ఉడికిపోయాయి. ఇదే స్టేజ్ లో మీరైతే కొద్దిగా సాల్ట్, కారం అనేది అనేది కూడా చెక్ చేసేసుకోండి. నాకైతే బ్యాలెన్స్డ్గా అన్నీ సరిపోయాయి. ఇదే స్టేజ్లో మనం నైస్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే గుమగుమలాడే vankaya curry రెడీ. చూసారు కదండి, లైట్ గ్రేవీతో చూడడానికి ఎంత బాగుందో. చూసారు కదండి, ఈ వంకాయ గ్రీన్ పీస్ కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఈ వంకాయ గ్రీన్ పీస్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో కలుస్తాను. అంతవరకు బాయ్.